మనకి ద్వాదశ రాశుల్లో రెండవ రాశి వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి గురుడు ఆగస్టు వరకు కూడా పాపిగా ఉన్నాడు కానీ ఈ రాశి వారి యొక్క అదృష్టం ఏంటంటే శని యోగిస్తున్నాడు శని కాస్త అదృష్టాన్ని తీసుకొచ్చే అవకాశం ఈ రాశివారిలో కనబడుతుంది అది చాలా అదృష్టమనే చెప్పుకోవచ్చు ఎందుకు అంటే ఈ రాశి వారికి ఆర్థికంగా ఒడిదుడుకులు బాగా తీసుకొచ్చినప్పటికీ శని మొత్తం శుభం చేస్తూ ఉన్నాడు ఎందుకు అన్నీ ఇప్పుడు మనకు మామూలుగా చూడాలి అంటే శని ఎక్కువగా కష్టపెడుతూ ఉంటాడు అది అందరికీ తెలిసిందే వారి వారి యొక్క జాతకరీత్యా కొంతమందిని సుఖపెడుతుంటాడు శని ఉచ్చలో ఉంటే సుఖపెడుతూ ఉంటాడు శనిని చక్కటి స్థానంలో ఉండటమే కాకుండా ఆ శని శనిని శుభుడు శుభదృష్టి ఉన్నటువంటి గ్రహాలు కనుక చూస్తూ ఉన్నా లేదు ఆ గ్రహాలని శని చూస్తూ ఉన్నా సుఖబెడుతూ ఉంటాడు కానీ ఈ రాశి వారికి శని వండర్ఫుల్గా ఉన్నాడు ఒక రకంగా చెప్పాలి అంటే కాబట్టి ఈ గురుడు పాపి అవ్వటం వల్ల వీళ్ళకి కొంత ఆర్థికంగా ఒడిదుడుకులు కనపడుతూ ఉంటాయి మంచిగా వచ్చిన సమయంలో అవి కొంత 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 ఖర్చు కావడం మళ్ళీ రావడం మళ్ళీ ఖర్చు కావడం ఇలా ఒడిదుడుకులు కనపడుతూ ఉన్నాయి అయినప్పటికీ శని మీకు శుభంగా ఉన్నాడు కాబట్టి శని దృష్టి బాగుంది కాబట్టి మీకు ఈ శని వల్ల మంచి జరిగే అవకాశం ఉంటుంది ఆ ఖర్చు అయినవి కూడా ఇంకొక దగ్గర అంజీ ఎట్లానో ఒకట్లా వీళ్ళకు వచ్చి వీళ్ళు హాయిగా ఉండే అవకాశం ఉంటుంది అయితే ఈ రాశివారు ముఖ్యంగా వ్యవసాయ రంగంలో కనుక చూసుకుంటే బాగుందనే చెప్పుకోవచ్చు వ్యవసాయపరంగా బాగుంది పెట్టుబడి అందుతుంది చక్కగా కొంత లాభాన్ని కూడా రుచి చూస్తారు అలా ఉంటుంది విద్యార్థులు అధిక శ్రమ తప్పదు వీరికి అధిక శ్రమ తప్పదు మామూలు అధిక శ్రమ కాదు ఒక వంద సార్లు చదవాల్సి వచ్చిన దగ్గర రెండు వందల సార్లు రెండు వందల యాభై సార్లు అయినా చదవాలి అంత అధిక శ్రమ ఉంటుంది అలా చదివితేనే వీరు గట్టెక్కేది ఉంది లేదు అంటే ఫెలై ఇంట్లో కూర్చునే పరిస్థితులు కనబడుతున్నాయి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొత్తం కూడాను ఈ రాశి వారికి ఈ విధంగా ఉంటుంది అంతేకాకుండా ఇక వ్యాపారము రంగంలో వీరు కాస్త పురోగతిని అందుకుంటూ ఉంటారు అదే సమయంలో అనుకోని ఖర్చులు మీద పడుతూ ఉంటాయి వంద రూపాయలు సంపాదించాలి అని దగ్గర నూట యాభై రూపాయలు సంపాదిస్తారు కానీ రెండు వందల రూపాయల ఖర్చు వచ్చి మీద పడుతుంది ఆ విధంగా ఉంటుంది అంటే అనుకున్న దానికి కొంత ఎక్కువ సంపాదించాము ఈరోజు తృప్తిగా ఉంది ఈ సంవత్సరం అనుకొని ఏ నెల కానెల చూసుకుంటూ ఉన్నప్పటికీ కూడాను అంటే ఇంతకు ముందు కంటే ఇప్పుడు కాస్త లాభబాట పడ్డది ఈ సంవత్సరం మనకు అంటున్న సమయంలో ఆ నూట యాభై రూపాయలని తీసుకొని ఇంటికి వెళ్ళేసరికి రెండు వందల రూపాయల ఖర్చు అక్కడ కనపడుతుంది కాబట్టి ఈ రాశివారు కాస్త ఖర్చుల్ని ఆచితూచి వ్యాపారస్తులు ముఖ్యంగా ఆచితూచి వ్యవహరించడం మంచిది దేనికి పెడుతున్నాము దేనికి పెట్టకూడదు దానికి పెడితే ఏమైనా లాభం వస్తుందా లేదా ఉన్నదంతా కూడా ఉడుచుకోపోతుందా పెట్టిన పెట్టుబడి కూడా వెళ్తుందా వెళ్ళదా ఈ రకమైనటువంటి ఆలోచనలు చేస్తూ వ్యాపారాన్ని ముందుకు చేయాలి ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారానికి వస్తే వీళ్ళ పరిస్థితి అంతే అనవసరమైన చోట పెట్టుబడి పెడుతూ ఉంటారు అనవసరమైన చోట పెట్టుబడి పెడతారు కాకపోతే శని బాగున్నాడు కాబట్టి ఆ పెట్టుబడి పెట్టిన దగ్గర వీళ్ళు కొంత లాభాన్ని చూసా ఒక అనుకోకుండా వచ్చేటువంటి మార్పుల వల్ల లాభాన్ని చూస్తూ ఉంటారు కాబట్టి ఆ విధమైనటువంటి పరిస్థితి ఈ రియ రియల్ ఎస్టేట్ రంగం వారికి ఉంది కాబట్టి ఎక్కడ ఎట్లా పెట్టినా ఆలోచించి పెట్టండి రియల్ ఎస్టేట్ వారు అనవసరంగా ఇబ్బందులు పడకండి అది ఇచ్చే సూచన ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఒకటి రెండవది వచ్చేస్తే వ్యవసాయము ఉద్యోగము వ్యాపారము ఇవన్నీ అయిపోయినాయి కదా మరి రాజకీయ రంగం ఎట్లా ఉంటుంది అనే ఆలోచన కూడా ఉంటుంది కదా ఈ రాజకీయ రంగం దగ్గరకు వచ్చేస్తే వీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా చేసే అవకాశం ఉంది అది కూడా కాస్త మే తర్వాత నుంచి మే వరకు కూడా వీళ్ళ కాస్త మామూలుగా ఉన్నప్పటికీ మే తర్వాత నుంచి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే రాజకీయ పరంగా కాస్త ఈ రాశి వారు మంచిగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది వీరు ప్రజలకు చెయ్యాలి అనుకున్న మంచి ఏదైతే ఉందో అది వెనక్కి చూడకుండా చేసేంత బాగుంటుంది అది కూడా మే తర్వాత గుర్తుపెట్టుకోండి మే తర్వాత నుంచి కాస్త వీళ్ళు ముందడుగు వేసే ఆలోచనలు అన్ని రకాలుగా బాగుంటుంది ఇక గృహ నిర్మాణాలు చేపట్టాలి అనుకున్న వారు ఈ రాశి వారు నిరభ్యంతరంగా చేపట్టచ్చు ఎందుకంటే శని వీళ్ళకు లాభిస్తున్నాడు కాబట్టి ఆర్థిక ఇబ్బందులు అటు ఇటు ఉన్నప్పటికీ వీరు కాస్త ముందుకు వెళుతూ గృహ నిర్మాణాలు గృహం కొనటం కానీ నిర్మించుకోవటం కానీ ఇటువంటివి చేయొచ్చు కాకపోతే వీరికి వచ్చిన ఇబ్బందుల్లో ఏంటంటే ఎప్పటికప్పుడు టెన్షన్స్ ఈ రాశి వారికి ప్రతి క్షణం కూడా టెన్షన్తో కూడుకున్న విధంగా ఉంటుంది మనం ఈ పని మొదలు డబ్బులు వస్తాయో రావు వచ్చిన డబ్బులు అనుకోకుండా ఖర్చు అయినాయి కదా మళ్ళీ ఎట్లా సెట్ చేయాలి ఈ పని సగన్లో అయిపోయింది మిగతా సగం చేయడానికి ఎట్లా ఈ విధమైన అనుకోని రకాల యొక్క ఆందోళనలతో కూడుకొని ఉంటూ ఉంటారు అయినప్పటికీ వీరు కాస్త ముందుకు వెళుతూ ఉండే మనోధైర్యంతో ముందుకు వెళ్తున్నట్లయితే ఖచ్చితంగా వీరు వీరు అనుకున్న పనులు చేస్తూ ఉంటారు సామాజిక సేవల్లో కాస్త పాల్గొంటూ ఉంటుంటారు తద్వారా ఈ సామాజిక సేవల వల్ల కూడా పుణ్యం చేకూరి ఆ పుణ్యం కూడాను వీళ్ళకి అనుకోని కష్టాల నుంచి బయటపడేసే అవకాశం ఉంటుంది కాబట్టి సామాజిక సేవ ఖచ్చితంగా చేయండి ఈ రాశివారు అలా చేస్తున్నట్లయితే మీకు ముందు ముందు బాగుండే అవకాశం ఉంటుంది మీరు ఎక్కడా కూడా ఆందోళన పడాల్సిన లేదు ఆందోళనలు కలుగుతూ ఉంటాయి ఎందుకంటే ప్రతిదీ కూడా మనకి ఆర్థిక ఇబ్బందులతో కూడుకొని ఉంది వీళ్ళకి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ టైప్ ఉంది కాబట్టి ఆ విధంగా సగం సగం ఉంది కాబట్టి ఏ పని ఎట్లా చేస్తామో ఏంటో అనేటువంటి చిన్న చిన్న ఇబ్బందులతో కూడుకొని ఉన్నారు కాబట్టి మీరు శని బాగున్నాడు కాబట్టి ఈ రాశి వారికి మీకు అంత టెన్షన్స్ ఉన్నప్పటికీ పనులు చేస్తూ ఉంటారు కాస్త దైవ దర్శనాలు చేస్తూ ఉంటారు ముఖ్యంగా ఈ రాశివారు శని బాగున్నాడు కదా అని శనిని వదిలిపెట్టకండి శనికి తైలాభిషేకం కూడా చేసుకోండి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్ళండి మీకు వెంకటేశ్వర స్వామి వారి దర్శనము వెంకటేశ్వర స్వామి ప్రదక్ష నమస్కారాలు ఇటువంటివి చేస్తూ ఉంటే ఈ కలిబాధల నుంచి కాస్త ఈ సంవత్సరం బయటపడే అవకాశం ఉంది కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తూ ఉండండి శని బాగున్నాడు కదా అని ఊరుకోకండి శనికి తైలాభిషేకాలు చేస్తూ ఉండండి గురుడు బాగాలేదు కాబట్టి ప్రథమంలోనే అంటే ఈ సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొదట్లోనే ఆ గురుడికి జపాది కార్యక్రమాలు కూడా చేయించుకోండి కా ఆ గురుడికి జపాలు అవి చేయించుకున్నట్లయితే ఆయన పెట్టే ఇబ్బంది ఏదైతే ఉందో దాని నుంచి కాస్త మీరు బయటపడే అవకాశం ఉంటుంది కాబట్టి గురుడికి సంబంధించినటువంటి జపాలు హోమాలు పూజలు చేయించుకుంటూ ఉన్నట్లయితే మీరు బయటపడతారు ఆది ఆదిత్యాది నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తూ ఉండండి మీరు ముఖ్యంగా గురువార నియమాలు పాటిస్తూ ఉండండి గురువారం నాడు పాటించే నియమాలు ఏవైతే ఉన్నాయో అవి పాటించండి తద్వారా ఆ నియమాల ద్వారా గురుడు మీకు కాస్త అనుకూలించేట్లుగా ఉంటుంది గురుడికి సంబంధించిన పరిహారాలు చేస్తూ ఉంటున్నారు కాబట్టి గురువారానికి సంబంధించిన పరిహారాలు కూడా మీరు పాటిస్తూ ఉంటే గురువార నియమాలు కూడా మీరు పాటిస్తూ ఉంటే మీకు ఆ గురుడు అనుకూలంగా ఉంటాడు శని విషయంలో కూడా ఆయన బాగున్నాడు అని కాకుండా కాస్త మంచిగా ఆయన్ని ఇంకా మంచి చేసుకుని అధికం అధిక సఫలం అని చెప్తుంటాం కదా కాబట్టి ఎంత ఎక్కువగా ఆయన తృప్తి పెడుతూ ఉంటే అంత మంచిది కాబట్టి ఈ విధమైనటువంటివి చేసుకుంటూ అటు గురుడు నుంచి ఇటు శని నుంచి శని ఇంకా ఎక్కువ మంచి ఇవ్వాలి అని గురుడు ఇచ్చే చెడుని తీసేయాలని ఈ రెండిటికి సంబంధించి మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటే ఇంకా బాగుంటుంది కాకపోతే మళ్ళీ చెప్తున్నాను ఆందోళన పడకుండా ముందుకు వెళ్తూ ఉండండి ఎక్కడా కూడా మీరు ఆందోళన పడకండి మొదట బాగాలేదు అని చెప్పేసి మిగతా మొత్తం కూడా బాగుండదేమో అని చెప్పేసి ఈ సంవత్సరం మొత్తం నా జీవితం ఇంతేనేమో అని ఆందోళన పడకుండా ముందుకు వెళుతూ ఉండండి అంతా కూడా మీకు మంచి జరిగే అవకాశం ఉంది ఆ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం మీకు ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం